నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే. ముందుగా ప్రేక్షకులకి శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. మరి ఈ క్రోధినామ సంవత్సరం ద్వాదశ రాశులకి కూడా ఎలాంటి ఫలితాలను ఇస్తోందో మనకు తెలియజేయడానికి మనతో పాటు సిద్ధంగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు నిట్టల ఫణిభాస్కర శర్మ గారు. మరి వారి ప్రిడిక్షన్స్ ని ఇప్పుడు చూద్దాం. మిథున రాశి వారికి కూడా క్రోధినామ సంవత్సరం ఇచ్చేటటువంటి ఫలితాల్ని ఇప్పుడు తెలుసుకుందాం.
వీక్షకులందరికీ నమస్కారం. అందరికీ కూడా శ్రీ క్రోధీనామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ క్రోధీనామ సంవత్సరంలో మిథున రాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతూ ఉన్నాయి, గోచార రీత్యా ఈ సంవత్సరం ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు ఉంటాయి అనేటువంటి విషయాన్ని నేను రాసినటువంటి భవిష్య దర్శిని అనేటువంటి పుస్తకం ఆధారంగా మనం ఈ వీడియో ద్వారా కూడా క్లుప్తంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మిథున రాశి వారికి ఈ సంవత్సరంలో ఆదాయం 5, వ్యయం 5, రాజ్యపూజ్యం 3, అవమానం 6. అలాగే ఈ సంవత్సరంలో ఈ రాశి వారికి మే నెల 1వ తారీఖు వరకు గురుడు 11వ ఇంట లోహమూర్తి, తదుపరి అనగా మే నెల 2వ తారీఖు లగాయతూ 12వ స్థానమందు తామ్రమూర్తిగా ఆయన సంచారం చేయబోతూ ఉన్నారు. అలాగే శనేశ్వరుడు ఈ సంవత్సరం మొత్తము కూడా 9వ ఇంట రజతమూర్తిగా సంచారం చేస్తారు. రాహుకేతువులు ఈ సంవత్సరం మొత్తం 10, 4వ ఇంట సువర్ణమూర్తులుగా సంచారం చేయబోతూ ఉన్నారు. అయితే ఈ గ్రహ సంపత్తిని కనుక పరిశీలనం చేస్తే గత సంవత్సరంలో మిథున రాశి వారికి గురు బలం ఉంది, రాహు బలం ఉన్నది, శని బలంగా లేరు దీర్ఘ సంచార గ్రహాల్లో. అయితే మరి ఈ సంవత్సరంలోనూ గురు బలం తగ్గుతూ ఉన్నది. గురుడు కేవలం అర్ధశుభుడు మాత్రమే, సగం శుభ ఫలితాలను మాత్రమే ఇస్తారు. శుభమూలో వ్యయశ్చైవ. అలాగే రాహు దశమ కేంద్రంలో ఆయన బలయుక్తుడై శుభ ఫలితాలను ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. శనేశ్వరుడు మాత్రం మిశ్రమ ఫలదాతగా ఆయన ఫలితాన్ని ఇవ్వబోతూ ఉన్నారు. గురుని యొక్క వ్యయస్థాన స్థిత ఫలితం మనం పరిశీలనం చేస్తే ఇందాక చెప్పుకున్నట్టు శుభమూలో వ్యయశ్చైవ ప్రాణ విక్రయ దూషణం అన్నారు. అయితే ఈ గురుడు 12వ స్థానమందు స్థితిని పొంది ఉండడం వల్ల మిథున రాశి వారు ఏ ఏ విషయాల పట్ల జాగ్రత్తగా ఉండాలి? ఒకటి, పడుకునేటువంటి సమయంలో మార్పు వచ్చేస్తుంది. ఎప్పుడూ పడుకుంటే ఉదాహరణకి 9 గంటలకు పడుకుంటున్నారు అనుకోండి, ఈ సంవత్సరంలో వారు 9 గంటలకు పడుకోలేరు, 11 అయిపోతుంది.
నిద్రా సౌఖ్యం చాలా తక్కువగా ఉంటుంది. నిద్ర లేకపోవడం వల్ల వచ్చేటువంటి అనారోగ్య సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటి బారిన పడుతూ ఉంటారు. ప్రత్యేకించి గురుడు అలాగే శనేశ్వరుడు ఈ గ్రహ సంపత్తి వల్ల ఒబేసిటీ రావడానికి అవకాశం ఉంటుంది. వేళకి తిండి వేళకి నిద్ర లేకపోవడం వల్ల వచ్చేటువంటి ఊబకాయము అనేటువంటి సమస్య వల్ల మిథున రాశి వారు బాధపడడానికి అవకాశం ఉంటుంది. శరీరమందు వృద్ధాప్య ఛాయలు కనబడుతూ ఉంటాయి. వెంట్రుకలు తెల్లబడుతూ ఉండడం, ముడతలు రావడం, బరువు పెరుగుతూ ఉండడం, లావైపోతూ ఉండడం, అలాగే ముఖంలో ఆ వర్చస్సు కళ అనేటువంటిది తగ్గిపోతూ ఉండడం లాంటి అంశాలని మిథున రాశి వారు ఈ సంవత్సరంలో ప్రధానంగా గురుబలం లేకపోవడం వల్ల చూస్తారు. అంతేకాక అదృష్టం తగ్గుతూ ఉంటుంది. దైవ బలం కానీ అదృష్టాన్ని కానీ నమ్ముకుని ఎంతకాలం ముందుకు వెళ్ళినటువంటి వారు ఎవరైతే ఉంటారో వారు ఆ రెండింటినీ కూడా కొంత మానివేయాలి. ఆ రెండింటినీ పక్కన పెట్టి కష్టాన్ని నమ్ముకోవాలి ఇప్పటి నుండే కూడాను. ఆ కష్టసాధ్యమైనటువంటి పనులని ముందుకు తీసుకెళ్తూ ఉండాలి. దానివల్ల కొంత అదృష్టం వస్తుంది. అలాగే ఈ సంవత్సరంలో ప్రత్యేకించి మిథున రాశి వారికి ఉద్యోగాల్లో పనిచేస్తూ ఉండేటువంటి వారికి స్థాన చలనానికి అవకాశం ఉంటుంది. అనగా పనిచేస్తూ ఉన్న ప్రాంతం మార్పు, కంపెనీ మార్పు, లేదా స్థల మార్పు, గృహ మార్పు, ఏదైనా సరే కొంత మార్పు చెందించి వేరే ప్రాంతంలో నివాసం ఉండడానికి అవకాశం ఉంటుంది. అయితే శుభ కార్యక్రమాల కోసం చాలా ఎక్కువగా ధనాన్ని ఖర్చు పెడతారు. శుభ కార్యక్రమాలకి కానీ, సాంఘిక కార్యక్రమాలకి కానీ, లేదా తీర్థయాత్రలకి కానీ, దైవ దర్శనాలకి కానీ, లేదా మరి ఏ ఇతరత్ర సుగంధ ద్రవ్యాలు, లేపనాలు, ఇలా దేవుడికి సంబంధించినటువంటి కార్యక్రమాలు వేటికైనా సరే ఎక్కువగా ధనాన్ని ఖర్చు పెట్టేటువంటి పరిస్థితులకి అవకాశం ఉంటుంది. అలాగే ఉద్యోగ పరిస్థితులు చాలా సానుకూలంగా ఉన్నాయి. ఉద్యోగంలో అయితే ఇబ్బందికరమైన పరిస్థితులు ఏమీ ఉండవు. ఈ సంవత్సరంలో ఉద్యోగంలో సానుకూలమైన వాతావరణం ఉంటుంది. కానీ వ్యాపార పరంగా మాత్రం కొంత కష్టపడతారు. వ్యాపార పరంగా అనుకోని విధంగా కొంత కాంపిటీటర్స్, అంటే మీతో పోటీ పడేటువంటి తత్వం, మీలాంటి మనస్తత్వం ఉండేటువంటి, మరి ముఖ్యంగా మీ కిందే పనిచేసి మీలాంటి షాపు పెట్టుకునేటువంటి వారు మీకు కాంపిటీషన్ అవుతూ ఉంటారు. వారి వల్ల మీకు తలకాయ పోటు ఎక్కువ వస్తుంది ఈ సంవత్సరం. ఆ విషయంలో కొంత జాగ్రత్తగా ఉండాలి. అలాగే వృత్తి ఉద్యోగాలలో కొంత గుర్తింపు లభించడానికి అవకాశం ఉంటుంది. అలాగే బంగారము, గృహము, స్థలము, పొలము ఇటువంటి వాటిని ఈఎంఐలు అంటే సులభ వాయిదాల పద్ధతిలో లేదా అప్పు చేసి కొనుగోలు చేస్తారు. అది కూడా ఈ సంవత్సరానికి అవకాశం ఉన్నది. అలాగే దశమ కేంద్రంలో రాహు మనస్సౌఖ్యం సదానందం అభీష్ట సుఖభోజనం అన్నారు శాస్త్రమందు. అనగా ఈ సంవత్సరంలో తిండి పుష్టి చాలా ఎక్కువగా ఉంటుంది. ఇందాక మనం చెప్పుకున్నట్టు ఊబకాయానికి కూడా అది ఒక కారణం. అలాగే మనసుకి నచ్చినటువంటి ప్రాంతాలను సందర్శనం చేయడం, తీర్థయాత్రలు, విహారయాత్రలు, జల విహారాలు, లేకపోతే ఇంకోటి ఇంకోటి ఎక్కువగా మీరు వెళుతూ ఉంటారు. మరీ ముఖ్యంగా శరీరం సుఖపడ్డానికి ఎక్కువగా అంటే మసాజులు, లేకపోతే స్పా సెంటర్లు, అలాగే శరీర అలంకరణకి సంబంధించి ఎక్కువ ఏదైనా బట్టలు కొనుక్కునేటువంటి షాపులు, అలంకారం, ఈ వస్త్ర అలంకారం, స్ప్రేలు, సెంట్లు, బ్రాండెడ్ వస్తువులు, బ్రాండెడ్ షూస్, టోపీలు, కళ్ళజోళ్ళు, వాచీలు, ఎక్కువ డబ్బంతా కూడా ఎలక్ట్రానిక్ వస్తువులకి, మొబైల్ ఫోన్స్కి, ఈ వీటికి ఎక్కువ తగిలేస్తూ ఉంటారు ఈ సంవత్సరంలో మిథున రాశి వారు. అలాగే చక్కగా వివాహం జరగడానికి మంచి అవకాశం ఉన్నది. అయితే కోరుకున్నటువంటి వాళ్ళు కొంత దూరం అవుతూ ఉంటారు. వివాహ విషయంలో మాత్రం ఇష్టపడ్డ వాళ్ళని కాకుండా ఇతరుల వివాహం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే పూర్వీకుల తాలూకా ఆస్తిపాస్తుల విషయాల్లో కొంత జాగ్రత్తగా ఉండాలి. ధన నష్టం జరగడానికి అవకాశం ఉంటుంది. వంశపారంపర్యంగా వస్తున్నటువంటి వ్యాపారాల్లో మాత్రం ముందుకు వెళ్ళవచ్చు. అలాగే శనేశ్వరుని యొక్క భాగ్యస్థాన స్థితి కొంత ఇబ్బంది పెడుతూ ఉంటుంది. అయితే ఈ గ్రహస్థితి విదేశాలకి వెళ్ళాలి అనుకునేటువంటి వారికి ఉపయోగపడుతుంది. విదేశాలకి వెళ్ళాలి, విదేశాల్లో స్థిర నివాసం పొందాలి, విదేశాల్లో ఉద్యోగాన్ని సాధించాలి, విదేశాల్లో చదువుకోవాలి అనేటువంటి వారికి మిథున రాశి వారికి ఈ సంవత్సరం మొత్తం కూడా చాలా సానుకూలమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. అలాగే స్వదార స్వసుత క్లేశం, సొంతంగా కొంత స్వయంకృత అపరాధాలు చాలా ఎక్కువగా కనబడుతూ ఉన్నాయి ఈ సంవత్సరం. సొంత నిర్ణయాలు, సొంత భావ ప్రకటన, అలాగే సొంత పెత్తనం, వీటి వల్ల కొంత ఎక్కువ నష్టపోయేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి మిథున రాశి వారు చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. గురువుల యొక్క అనుగ్రహాన్ని తీసుకుని ముందుకు వెళుతూ ఉండాలి. అలాగే మరీ ముఖ్యంగా పాపపు కర్మలు చేయడానికి, ఇది తప్పు అని తెలిసినా కూడా ఇతరులను బాధ పెట్టేటువంటి ప్రక్రియలు చేయడానికి కొద్దిగా ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు. అలాగే దైవ నింద, దైవ దూషణ, గురుద్రోహం వంటి వాటిని కూడా చేయడానికి వీళ్ళు వెనకాడరు. కాబట్టి ఈ సంవత్సరంలో ఇటువంటి పాపపు కర్మలు చేయడానికి గ్రహస్థితి అవకాశాన్ని కల్పిస్తుంది. మనం చేయకూడదు, కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి మొత్తం మీద ఈ సంవత్సరం చూసుకుంటే ఖర్చు అధికంగా ఉన్నప్పటికీ శుభమూలకంగా ధనం ఖర్చు అవ్వడం, సొంత ఇల్లు, లగ్జరీలు, ఎలక్ట్రానిక్ వస్తువులను సమకూర్చడానికి డబ్బు ఖర్చు పెట్టడం వల్ల ఉద్యోగ మార్పుకి వీటికి అవకాశం ఉంటుంది. కాబట్టి అలాగే ముందు తరాల నుండి సంక్రమించినటువంటి ఆస్తిపాస్తులు కొంత చేతికి అందడము, అవి చేతికి అందించుకోవడం కోసం కొంత ధనాన్ని ఖర్చు పెట్టవలసి రావడంతో ఈ సంవత్సరం ముందుకు సాగుతుంది. ఈ సంవత్సరంలో మరింత శుభ ఫలితాలు పొందడానికి దత్తక్షేత్ర దర్శనం చేయాలి. అలాగే శ్రీ గురు చరిత్ర, దత్తాత్రేయ